ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మక్క దోశ గురించి అండి తెలిసిందే. కాకపోతే ఏంటి అని అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది అంటే మక్కలు నానబెట్టేసి డైరెక్ట్ మన పెసరట్టు కదా చేసినట్టు చేసేస్తారు. ఇంకొంతమంది వచ్చేసి బియ్యం నానబెట్టేసి చేస్తారు. నేను వచ్చేసి బియ్యం నానబెట్టి చేసాను అన్నమాట. పెడు అలా చేస్తే ఏంటి అని అంటే మనకి దోశ అనేది క్రిస్పీగా ఉంటుంది, ప్లస్ మనకి తొందరగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనకి పిండి పట్టడంలో కూడా తేడా వస్తుంది కదా, అప్పుడు రాదు అన్నట్టు. ఇక్కడ అంటే మనకి దోశ కోసమా అని చెప్పేసి మక్కలు కొంచెం లేతే తీసుకోవాలి. చాలా లావు తీసుకుంటే పొట్టు ఉంటుంది కదా, గరక గరకగా వచ్చేస్తుంది అన్నట్టు. నానబెట్టేసుకొని మక్కలను కూడా నానబెట్టేసుకొని బియ్యం నానబెట్టుకొని అందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియా, పసుపు, వె వెల్లుల్లి అంటే ఎల్లిపాయలు ఉంటాయి కదా అవి అవన్నీ వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలా అండి. ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనము దోశ పోసేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా వస్తుందా అండి చాలా. కాకపోతే ఏంటని అంటే కొంచెం మనము ఆ బియ్యంది పోసుకుంటాం కదా దోశ, ఆ విధంగా అన్నట్టు పేపర్ పేపర్గా సన్నగా అన్నట్టుగా రాదు, కొంచెం లావు కొంచెం లావు అన్నట్టుగా వస్తుంది. కావాలనుకుంటే మనం పైనుండి గార్నిష్ కూడా చేసుకోవచ్చు ఏదైనా వెజిటేబుల్స్ తోటి, అంటే స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఆనియన్స్ వేసుకున్నా. దీనికి ఎక్కువగా ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగానే తినొచ్చు, లేదు అంటే ఏదైనా సైడ్ చట్నీ లాగా చేసేసుకొని కూడా తినొచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.